Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో సమావేశం కావడం జరిగింది. దీని గురించి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని like, share, comment and please subscribe. ఇక హైదరాబాద్లో ప్రజాభవన్లో జరిగినటువంటి సమావేశంలో తెలంగాణ మంత్రులు మరియు ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మరియు ముఖ్యమంత్రి గారు కలిసి సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో ఏం జరిగింది అనే దాన్ని బట్టి చూస్తే మనం పెద్దగా అక్కడ ఒరిగింది ఏం లేదు అన్నట్టుగానే మంత్రివర్యుల సమావేశం పూర్తయిన తర్వాత విలేకరుల సమావేశం పెట్టేసి చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎలాగైతే వారు చేశారో ఇప్పుడు కూడా ఇదే జరిగింది అన్నట్టు అనిపిస్తూ ఉంది. అయితే మన ఎల్లో మీడియా వారు కొట్టినట్టుగా, డప్పులు కొట్టినట్టుగా అక్కడ ఏం జరగలేదు అని అనిపిస్తూ ఉంది. అయితే శిష్యులు గురువులు శిష్యులు అన్నారు కాబట్టి ఇక్కడ శిష్యులు వారు గురువు గురువు గారు చెప్పినట్టుగా నడుచుకున్నట్టు లేదు అన్నట్టు అనిపిస్తూ ఉంది. అయితే దాని గురించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హైదరాబాద్లో భవనాలు, మా భవనాలన్నీ మాకు అప్పగించండి అని కోరినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే అందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ససేమిరా అన్నట్టు తెలుస్తూ ఉంది. మీకు భవనాలు కావాలంటే అర్జీలు పెట్టుకోండి, ఢిల్లీలో ఏపీ భవన్ లాగా మేము కూడా హైదరాబాద్లో ఏపీ భవన్ మీకు స్థలాలు కేటాయిస్తాం, దాన్ని మీరు ఏపీ భవన్ లాగా కట్టుకోండి, అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి భవనాలు మీకు అప్పగించడం జరగదు అని చెప్పినట్టుగా విశ్వసనీయ సమాచారం. అలాగే ఎందుకు ఈ మాట రేవంత్ రెడ్డి గారు ఎందుకన్నారు అంటే, ఇది ఇక్కడున్న ఆస్తులన్నీ ఆంధ్ర రాష్ట్రానికి అప్పగిస్తే ప్రజలలోకి అదేదో ఒక అనుమానంగా వెళ్తుంది అనే ఉద్దేశంతో ఆయన ఒప్పుకున్నట్టుగా లేరు. ఇంతకు ముందు ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా అలాగే చేశారు. ఆయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి భవనాలు కానీ ఆస్తులు కానీ ఎటువంటి అప్పగించడానికి ఆయన ససేమిరా అన్నారు. ఇప్పుడు సేమ్ అలాగే మన పొరుగు రాష్ట్రమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అలానే చెప్పారు. అయితే ఆయన ముఖ్యంగా కోరినది ఏముందంటే లక్ష అరవై వేల వరకు అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు విభజన చట్టంలో కొన్ని రావాలి, దానికి సంబంధించిన నిధులు కావచ్చు, హామీలు కావచ్చు, అవి కొంచెం మీరు చూడండి, లేకపోతే మాకు చేయండి అన్నట్టుగా అడిగితే దానికి కూడా రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నట్టుగా లేరు. ఆ తర్వాత భద్రాచలంలోని ఐదు గ్రామాల గురించి కూడా మనం ఒక వీడియో చేసాం, దాని గురించి కూడా అడిగినట్టుగా సమాచారం.